మాస్ మహారాజా రవితేజ నటించిన ఈడియట్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన rakshita తొలి సినిమాతోనే మంచి క్రేజ్ను అందుకుంది. ఆ తర్వాత ఎన్టీఆర్, మహేష్, నాగార్జున, చిరంజీవి వంటి స్టార్ హీరోల సినిమాలు నటిస్తూ స్టార్ హీరోయిన్ గా మారింది. కానీ ఉన్నట్టుండి పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరమైన rakshita తాజాగా తన తమ్ముడైన రానా పెళ్లి ఫిబ్రవరి ఏడున బెంగళూరు ప్యాలెస్ గ్రౌండ్ లో జరగ్గా అక్కడికి వచ్చిన rakshitaను చూసి అందరూ షాక్ గురయ్యారు. ఎందుకంటే ఎంతో అందంగా బొద్దుగా ఉన్న rakshita ఉన్నట్టుండి గుర్తుపట్టలేనంతగా మారిపోవడంతో ఈ విషయం ఇప్పుడు అన్ని చోట్ల హల్చలవుతుంది. అసలు rakshitaకి ఉన్న ఆరోగ్య సమస్యలేంటి? డైరెక్టర్ ప్రేమిని హడావుడిగా ఎందుకు పెళ్లి చేసుకుంది? అసలు సడన్ గా rakshita లావవడానికి గల కారణాలేంటి? rakshita కొడుకు నటుడు ఎవరు? వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. శ్వేత అలియాస్ rakshita ఈమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్చి ముప్పై ఒకటిన మహారాష్ట్రలోని ముంబైలో జన్మించింది. తండ్రి బిసి గౌరీశంకర్, తల్లి మమతారావు. ఇక rakshita తండ్రి కన్నడ ఇండస్ట్రీలో టాప్ కెమెరామెన్ గా ఉంటూ రాజ్ కుమార్ గారి ప్రొడక్షన్ లో శివరాజ్ కుమార్, రాఘవేంద్ర రాజ్ కుమార్ మూవీస్ కి కెమెరామెన్ గా పనిచేస్తూ కొద్ది రోజుల్లోనే స్టార్ కెమెరామెన్ గా ఎదిగారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు రాజ్ కుమార్ గారు హీరోగా చేసిన హొసబెలకు అనే మూవీలో మమతారావును సెకండ్ హీరోయిన్ గా ఫిక్స్ చేయగా అందులో బీసీ గౌరీశంకర్ కెమెరామెన్ గా పనిచేశారు. ఇక మమతారావు బొంబాయిలో పుట్టి పెరగడంతో కన్నడ భాష రాక ఎప్పుడూ ఒంటరిగా ఉండడంతో అన్ని భాషలపై పట్టున్న గౌరీశంకర్ తను ఒంటరిగా ఉండడం చూడలేక మాటా మాటా కలుపుతూ మంచి స్నేహాన్ని మెయింటైన్ చేశారు. అలా వీరిద్దరి మధ్య ఉన్న స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక తమ ప్రేమ గురించి ఇరు కుటుంబాలకు చెప్పి పెళ్లి చేసుకోవాలనుకున్నా వారు ఒప్పుకోకపోవడంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో సీక్రెట్ గా పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఇదిలా ఉంటే గౌరీశంకర్ కి సక్సెస్ తో పాటే చెడు అలవాట్లు కూడా ఎక్కువయ్యాయి. ఎంతలా అంటే భోజనమైనా తినకుండా ఉండేవాడు కానీ మద్యం తీసుకోకుండా ఒక్కరోజు కూడా ఉండేవాడు కాదు. ఈ సమయంలోనే వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్వేత అలియాస్ rakshita జన్మించింది. అలా పాప పుట్టాక భర్త చెడు అలవాట్లను వదిలేస్తాడనుకుంది. కానీ మరింత ఎక్కువ అవడంతో చెడు అలవాట్లు కారణంగానే గౌరీశంకర్ కి సినిమాల్లో ఛాన్సులు తగ్గుతూ వచ్చాయి. దీంతో ఆర్థికంగా ఇబ్బందులు ఎదురై మత్తులో ఉన్న గౌరీశంకర్ తన భార్య మమతారావుని కొట్టి తిట్టి హింసించడంతో వీరిద్దరికీ మనస్పర్ధలు మొదలయ్యాయి. భర్త చేష్టలతో విసుగు చెందిన మమతారావు తన కూతురు rakshitaని తీసుకుని పర్మనెంట్ గా బొంబాయికి వెళ్లిపోయింది. దీంతో తనని అడిగే వాళ్ళు లేకపోవడంతో గౌరీశంకర్ కి చెడు అలవాట్లు మరింత ఎక్కువై కొద్ది రోజులకే కిడ్నీ ఫెయిల్యూర్ అయి మంచన పడ్డాడు. ఇదే సమయంలో మమతారావుకి బిజినెస్ మ్యాన్ రాజశేఖర్ రావుతో మంచి పరిచయం ఏర్పడి వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. దీంతో మమతారావు గౌరీశంకర్ కి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడాకులు ఇచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజశేఖర్ రావుని పెళ్లి చేసుకుని సెటిల్ అయింది. వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా అభిషేక్ రావు అలియాస్ రానా అనే అబ్బాయి జన్మించారు. ఇదిలా ఉంటే rakshita తన స్కూలింగ్ ని బొంబాయిలోని పబ్లిక్ స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న rakshitaకి చిన్నప్పటి నుంచి తన తల్లిలాగే సినిమాలు నటించాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. ఈ తోనే తన తల్లి rakshitaని డాన్స్ క్లాసెస్ లో చేర్పించింది. ఇక అలా rakshita degree second year చదువుతున్నప్పుడు పార్వతమ్మ రాజ్ కుమార్ గారు తన చిన్న కొడుకైన పునీత్ రాజ్ కుమార్ ని సినిమాలో లాంచ్ చేసేందుకు అన్ని సిద్ధం చేసి హీరోయిన్ కోసం సెర్చింగ్ లో ఉన్నప్పుడు rakshita తల్లి మమత ఈ విషయాన్ని తెలుసుకుని నేరుగా rakshitaను ఆడిషన్ కు తీసుకువెళ్లడం, వారి కంపెనీలోనే rakshita తండ్రి చాలా సంవత్సరాలుగా కెమెరామెన్ గా పనిచేస్తూ ఉండడంతో వారిని కాదనలేక అప్పు మూవీలో rakshitaని హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. ఈ క్రమంలోనే పార్వతమ్మ రాజ్ కుమార్ గారు శ్వేతగా ఉన్న తన పేరుని rakshitaగా మార్చడం జరిగింది. అలా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో అప్పు మూవీని చేయగా ఆ మూవీ రెండు వేల రెండు ఏప్రిల్ ఇరవై ఆరున రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో ఇదే మూవీని పూరి జగన్నాథ్ తెలుగులో ఈడియట్ గా ప్లాన్ చేసి అందులోనూ హీరోయిన్ గా rakshitaని ఫిక్స్ చేయడం జరిగింది. ఇక తెలుగులో కూడా ఈ మూవీ రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో rakshitaకి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఈడియట్ మూవీ తమిళ్లో శింబు హీరోగా తమన్ చేయగా అందులోనూ rakshita heroine గా చేయడంతో ఆ మూవీ కూడా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయి rakshita ఇండస్ట్రీలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే స్టార్ హీరోయిన్ గా మారింది. ఇక అలా పూరి జగన్నాథ్ తో పెరిగిన పరిచయం కారణంగా rakshitaకి శివమణి, ఆంధ్రావాలా అనే మూవీస్ లో అవకాశం ఇస్తూ అతని రికమెండేషన్ తోనే లక్ష్మీ నరసింహ, అందరివాడు అనే మూవీస్ ను చేస్తూ బిజీ అయింది. కానీ తన ఫిట్నెస్ ని మెయింటైన్ చేయలేక ఇండస్ట్రీకి వచ్చిన రెండు సంవత్సరాలకే rakshita చాలా బొద్దుగా తయారవడంతో ఈమెకు తెలుగులో పూర్తిగా ఛాన్సులు తగ్గాయి. దీంతో గౌరీ శంకర్ rakshitaకి త్వరగా పెళ్లి చేయాలనుకుంటున్నప్పుడే తన ఆరోగ్యం క్షీణించి రెండు వేల నాలుగు నవంబర్ పదహారున కిడ్నీ ఫెయిల్యూర్ అయి మరణించారు. దీంతో rakshita తన దృష్టిని కన్నడ మూవీస్ వైపు మళ్లించింది. అలా గోకర్ణ, ఖలాసిపాల్య, యశ్వంత్ అయ్యా, కాశీఫర్మ్ విలేజ్, సుంటరగాలి, మాంఝా, హుబ్లీ అనే ముప్పై సినిమాలు యాక్ట్ చేసింది. rakshita cinema ఇండస్ట్రీకి వచ్చిన నాలుగేళ్లకే తన గ్రాఫ్ పడిపోయి ఇంట్లో ఖాళీగా ఉండే పరిస్థితికి వచ్చింది. ఇదిలా ఉండగా యువరాజ్ కుమార్ యాక్ట్ చేసిన Jogi movie super duper hit అవ్వడంతో ఆ మూవీ డైరెక్టర్ అయిన ప్రేమ్ సక్సెస్ మీట్ గ్రాండ్ గా చేయాలని కన్నడ హీరోయిన్స్ తో డాన్స్ ప్రోగ్రామ్ ను పెట్టాలని డిసైడ్ అయి rakshitaకు కాల్ చేయడం జరిగింది. ఇక అలా rakshita కోపానికి గురై తన మూవీలో యాక్ట్ చేసేందుకు బొంబాయి హీరోయిన్స్ కావాలి కానీ సక్సెస్ మీట్ లో డాన్స్ చేసేందుకు కన్నడ హీరోయిన్స్ కావాలా అని తిట్టి ఫోన్ పెట్టేసింది. దీంతో ప్రేమ్ ఇమీడియట్ గా rakshitaకు సారీ అని మెసేజ్ చేస్తూ రిక్వెస్ట్ చేసుకోవడం, తన కోసమే జోగి మూవీని స్పెషల్ షో వేయడంతో ప్రేమ్ డైరెక్షన్ ని చూసి ఇంప్రెస్ అయిన rakshita అప్పటి నుంచి ప్రేమ్తో చాలా క్లోజ్ గా ఉండేది. అలా వీరి పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ తరచూ కలుస్తూ ఉండడం. ఒకరోజు rakshita ప్రేమ్ కి ప్రపోజ్ చేయగా ప్రేమ్ కూడా ఇమీడియట్ గా యాక్సెప్ట్ చేశారు. ఇంకా ఇదే విషయం ఇరు కుటుంబాల్లో చెప్పగా ఒకే ఫీల్డ్ లో ఉంటే ఆ బంధం ఎక్కువ రోజులు ఉండదని, rakshita అల్ట్రా మోడర్న్ గా ఉంటే ప్రేమ్ పల్లెటూరి అబ్బాయిల అమాయకంగా ఉంటాడని, వీరి జంట ఎక్కువ రోజులు ఉండదని rakshita తల్లి ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ rakshita మాత్రం పట్టు పడడంతో వారికి వేరే దారి లేక ఇరు కుటుంబాలు వీరి పెళ్లికి ఒప్పుకున్నారు. రెండు వేల ఏడులో వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల ఎనిమిది నవంబర్ మూడున సూర్య అనే కొడుకు జన్మించారు. ఇక అలా కొడుకు పుట్టాక rakshitaకి థైరాయిడ్ తో పాటు పీసీఓడి వచ్చి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వలన తన వెయిట్ ని కంట్రోల్ చేయలేకపోయింది. ఇక అలా ఎప్పుడైతే రెండు వేల పదిలో rakshita బుల్లితెరలో యాంకర్ గా తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసిందో ఆ ప్రోగ్రామ్ లో rakshitaని చూసి అందరూ షాక్ గురయ్యారు. మూవీస్ లో గ్లామరస్ గా ఉన్న rakshita ఉన్నట్టుండి ఓవర్ వెయిట్ అవ్వడంతో ఈ విషయం గురించి అన్ని చోట్ల హల్చల్ అవ్వడం మొదలైంది. అందుకు తోడు rakshitaకి రెండు వేల పదమూడులో ఒక యాక్సిడెంట్ అవ్వడం, అందులో తనకు తీవ్రంగా గాయాలవ్వడంతో పూర్తిగా వర్కౌట్ మానేయాల్సి వచ్చింది. ఇక ఈమె వెయిట్ చూసి అందరూ విమర్శించడంతో మానసికంగా కృంగిపోయిన rakshita డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది. దీంతో తన మైండ్ ని డైవర్ట్ చేయాలని rakshita భర్త rakshitaను ప్రొడ్యూసర్ గా మార్చి జోగయ్య, డీకే, ఏకలవ్య అనే మూవీస్ ని చేస్తూ మళ్లీ బుల్లితెరలో కొన్ని కామెడీ డాన్స్ రియాలిటీ షోస్ కి జడ్జిగా వ్యవహరిస్తూ బిజీగా ఉంటున్నారు. ఇక రీసెంట్ గా తన స్టెప్ బ్రదర్ అయిన రానా పెళ్లి జరగగా అందులో rakshita మునుపటి కన్నా ఎక్కువ లావుగా మారి గుర్తుపట్టలేనంతగా కనిపించడంతో ఇప్పుడు అన్ని చోట్ల rakshita వెయిట్ గురించి వార్తలు హల్చలవుతున్నాయి. ఇదిలా ఉంటే rakshita కొడుకు సూర్య కూడా సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాడు. తన తండ్రి ప్రేమ్ డైరెక్ట్ చేస్తున్న భారీ కమర్షియల్ బడ్జెట్ తో కూడిన సినిమా కేడి. ఈ సినిమా ద్వారా rakshita కొడుకు సూర్య కూడా వెండితెరకు పరిచయం కానున్నాడు. ప్రస్తుతానికి ఆ సినిమా డబ్బింగ్ పనుల్లో ఉంటూ సోషల్ మీడియాను వేదికగా చేసుకుని నేను కూడా ఈ సినిమాలో పార్టిసిపేట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది అంటూ తను పోషించిన పాత్రకి డబ్బింగ్ చెప్తున్నాడు. ఏది ఏమైనా rakshita నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.